Welcome to Metro Udayam News. జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి సభ్యులు ఇస్నాపూర్ గ్రామంలో జాతీయ యాదవ సంఘం అధ్యక్షులు యుద్ధనౌక అవార్డు గ్రహీత మేకల రాములను సన్మానింపజేయడానికి అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ యొక్క సభను వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి కుల సంఘ యాదవులందరూ పాల్గొని వారికి దుస్సాలువా, మెమెంటో, అమోఘమైనటువంటి పూలమాలతో సన్మానించిన సంఘ యాదవులు, యాదవ సంఘం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అవార్డు పొందిన మేకల రాములు వారి ఉపన్యాసాన్ని మన జాతీయ కోసం మాట్లాడుతున్నానని, ఈ సమావేశంలో ఏ రాజకీయ పార్టీలో పనిచేసినా యాదవులు ఎక్కడ పోటీ చేసినా వారికి మరలా మన యాదవులు ఎవరూ పోటీ నిలబడకూడదని ఏకగ్రీవ తీర్మానం చేశారు. రాబోయే రోజుల్లో రాజకీయంలో మనం ముందుండాలని పెద్దలందరూ సూచించారు. మెట్టు కుమార్, బాలు, కె సుధాకర్, రాములు తదితరులు మాట్లాడారు. ఈ సన్మాన సభకు హాజరైన ప్రతి ఒక్కరూ షట్రస్వపేతమైన భోజనాలు చేసి ఆహ్వాన సంఘానికి ధన్యవాదాలు తెలియజేసి యాదవ సంఘానికి జై అని జేజేలు పలికి ప్రత్యేకమైన ఆహ్వానితులను సాలువాలతో సన్మానించి పంపించారు.
Okay, done. అన్న, సమయం చాలా.
ఎందుకంటే మనకు టైం ఇచ్చి రాములన్న మనకు టైం ఇచ్చి సమయం ఇచ్చి అన్నకు ఎన్నో అన్నకు సమయం చాలా తక్కువ. ఎందుకంటే అన్న మన మూడు రాష్ట్రాలకు యాదవుల సోదరుల గురించి ఎక్కడ ఇబ్బంది ఉన్నా సరే అక్కడికి వెళ్ళి అన్న పోరాటం చేస్తాడు. సో నేను చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను అన్నట్టు అన్నకు. అది యుద్ధనౌక అవార్డు వచ్చింది అంటే మన యాదవులు అందరూ గర్వదగించిన విషయం అది. మరియు మనం ఇప్పుడు యాదవులందరం కలిసి సోదరులందరం కలిసి ఇప్పుడు అన్నకు సన్మానం చేస్తున్నాం అంటే కూడా అది ఒక మన అదృష్టంగా భావించాలి. యుద్ధనౌక అవార్డు అంటే ఎన్నో పోరాటాలు, ఎన్నో ఎన్నో పోరాటాలు చేసి అన్న ఆ అవార్డు దక్కింది. అన్న దానికి అర్హుడు. ఎందుకంటే చాలా మీరు ఒక్కసారి చూడొచ్చు, వేల పోరాటాల్లో అన్న కూడా చాలా రీసెంట్గా ఒక అమ్మాయి కూడా చనిపోతే కూడా అక్కడ కూడా వెళ్ళి అన్న పోరాటం చేయడం జరిగింది. మన కొమరవెల్లిలో కూడా మన కేసీఆర్ అన్న ఉన్నప్పుడు అక్కడ మన యాదవ్సే ఉండాలి అన్నట్టు అన్న పోరాటం చేసి మన యాదవ్స్ని అక్కడ చైర్మన్ చేశాడు అన్నట్టు. సో ఇదే ఇంకా చెప్పుకుంటూ పోతూ ఉంటే అన్నది ఒక బుక్ అన్నట్టు అది. ఇంకా మనం దానికి ఎండింగ్ అనేది లేదు. చాలా పోరాటాలు, వేల వేల పోరాటాలు ఉన్నాయి. ఇంకా మాణిక్యం అన్న రెండు విషయాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం. ఇంకొక విషయం చెప్పాలి అంటే మాణిక్యం అన్న గురించి మీరు చూస్తుండొచ్చు. ఇప్పుడు రీసెంట్గా అన్న మన యాదవుల లీడర్స్ ఓకే.
పెరుగుని అలా ఎప్పుడైతే అంటామో ఇంకా ఆయన మనల్ని పట్టుకుంటాడు. అది ఎవరు అంటే మనం ఆయన వంశజులం. ఆయన వెనుక మనం ఉన్నాము, ఆయన మన ముందున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఈరోజు రాములన్న ఫైట్ చేస్తున్నాడంటే ఎవరు స్ఫూర్తి, ఎవరు ప్రేరణ, ఎవరు శక్తినిస్తున్నారు? భగవాన్ శ్రీకృష్ణ. ఎవరు ఇచ్చేది స్ఫూర్తిని, శక్తిని? యదువంశీయులు. యదువంశీయులు అందరూ నీ వెనక నిలబడితే నువ్వు ముందుకు వెళ్ళిపోతాం మనం ఆటోమేటిక్గా. నా వెనక మీరు అందరూ ఉన్నారంటే నాకు ధైర్యం రాదా? వెళ్ళిపోతాం మనం ఆటోమేటిక్గా. అదే జరుగుతోంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకరికొకరు తోడుగా ఉండండి, ఒకరికొకరు సపోర్ట్ చేయండి. రాములన్నకి ఇంత మంచి అవార్డు వచ్చినందుకు సంతోషిస్తూ ఈరోజు ఇంకా ఇంకా పెద్ద పెద్ద అవార్డులే రావాలి. మన యదువంశీయులకి ఇంకా తెలియట్లేదు ఎలా సన్మానించుకోవాలి, ఎలా సత్కరించుకోవాలి, అది తెలియాలి. ఈసారి నుంచి ఎవరైనా సన్మానాలు చేసేటప్పుడు పెద్ద ఎత్తున, భారీ ఎత్తున మనం ప్రచారం చేయండి. ప్రచారం చేస్తూ అక్కడ మన సంప్రదాయ కళలు అవన్నీ కూడా జనాలకు అర్థమయ్యేటట్టు పెడితే అప్పుడు ఇంకా బాగా వెళుతుంది మనం. అవన్నీ మర్చిపోవద్దు దయచేసి. ఈరోజు అన్నని సత్కరించుకోవడానికి, సన్మానించుకోవడానికి విచ్చేసిన అందరి తరపున ఆయనకి ఇంకా ఇంకా మంచి ఉన్నత ఉన్నత పదవులు రావాలనే కోరుకుంటూ ఆయనతో కలిసి మేమందరం కూడా ఎప్పుడు మేము ఉన్నాము. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా కలిసినా అన్న చెల్లెలు అందరం కలిసికట్టుగానే ఉంటాము. అందరి తరపున మరొక్కసారి నేను ఆయన్ని దుస్సాలతో సత్కరించుకొని, అలాగే బాలు నువ్వు కూడా పైకి రావాలమ్మ ఒకసారి. తర్వాత ధన్యవాదాలు అందరికీ. జై శ్రీకృష్ణ, జై యాదవ్, జై జై మాధవ్, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
కరాటే మేడం గారు, నీకు ఒకటి చెప్పాలా?
చెప్పు.
మనల్ని మనం షేప్ చేసుకుంటే మనం షేప్ అయినట్టు కదా.
అందుకనే మనం మంచిగా అందరం కలిసి ఉండాలి.
ఇప్పుడు బాలు గారు మాణికన్న గారికి, కరాటే కళ్యాణ్ అక్క గారికి, రాములన్న గారికి షీల్డ్ బహుకరిస్తారు.
అదే పర్లేదు పర్లేదు అన్న తీసుకో, పట్టుకో పట్టు పట్టు
కాదక్క, బాలు వాళ్ళ మిస్సెస్ ఏమని చెప్పిండు అన్న. ఇంకో షాల్. ఇప్పుడు సూపర్.
ఇప్పుడు మాణికన్న గారికి షీల్డ్ బహుకరించాల్సిందిగా కోరుతున్నాము.
చాలా బాగుంది. ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వివిధ ప్రాంతాల్లో ఆయనకి సంఘీభావం తెలుపుతూ ఆయన పోరాటాల్లో మేము ఉంటాము, అందరం ఉన్నామని తెలియజేస్తూ మా రాములన్నకి అందరూ కలిసి ఇలా సన్మానాలు సత్కారాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మా ఉదయ్ బాలు యాదవ్, బాలకృష్ణ యాదవ్ మరి ఇస్నాపూర్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇస్నాపూర్ గ్రామస్తులు అందరూ ఇచ్చేశారు, యాదవ్ సంఘం నాయకులందరూ ఇచ్చేశారు. ఈరోజు రాములనే మేము అందరూ సత్కరించుకోవడం చాలా ఆనందదాయకం, ముదావహం. ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా సంఘం కోసం పాటుపడే వాళ్ళందరికీ మనం వాడి వెనక నడిచి వారి వెనకాల ఎప్పుడైతే మనం ఉన్నాం వాళ్ళు ఇంకొంత ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ మనందరం కూడా అందరం యాదవ్ సంఘ అభివృద్ధి కోసం యదువంశీయులందరూ కూడా బాటుపడాలని, యదువంశంలో రాజకీయంగా వెనకబడుతున్నాం కాబట్టి అందరం కలిసి మనం ముందుకు అడుగు వేసేటట్టుగా మన పిల్లల్ని చదివించుకుంటూ విద్యావంతులుగా తీర్చిదిద్దుకుంటూ అన్ని విధాల మన సంఘం మనం ఉపకరిస్తూ, సంఘానికి మనం ఉపకరిస్తూ, సంఘం కూడా మనకు ఉపకరిస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ నూతనంగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా రాములన్నకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై యాదవ్,
జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్.